Hi hello everyone, welcome back to my channel vlogs four three six zero.
Pavani
అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇంట్లో cake అయితే సింపుల్గా ప్రిపేర్ చేశాను.
వీడియో
వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఏదైనా కప్పుతోని మెజర్ చేసుకొని ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. ఇలా జల్లించుకునే దాంట్లో వేసుకొని ఒక స్పూన్ ఆఫ్ బేకింగ్ పౌడర్ను తీసుకోవాలి. మీ సైడ్ ఎర్త్ షేక్ అయిందా? నిన్న నైట్ మాకైతే ఇక్కడ ఎర్త్ షేక్ అయింది కొన్ని సెకండ్ల పాటు. ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాను యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా జల్లించుకోవాలి, అప్పుడే ఉండలు లేకుండా బాగా వస్తుంది. దీంట్లోకి కొంచెం చిటికెడంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. పిల్లలకి ఏదైనా ఇష్టమైన రెసిపీ చేస్తున్నానంటే నా చుట్టే తిరుగుతారు గ్యాస్ దగ్గర ఉండి.
మా
పిల్లలు వంట చేసేటప్పుడు చాలా చాలా హెల్ప్ చేస్తారు. ఇంకా నేనైతే ఇలా అన్ని రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇలా కప్ షుగర్ తీసుకున్నాను, పౌడర్ చేసి మిక్సీలో పట్టి. తర్వాత బటర్ తీసుకున్నాను, టూ ఎగ్స్ తీసుకున్నాను, ఇలా జల్లించుకున్న ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను.
డ్రై
తర్వాత వెనీలా ఎసెన్స్, కొంచెం బటర్ స్కాచ్ ఎసెన్స్ తీసుకున్నాను. ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని ఇలా ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. మనం cake బ్యాటర్ కలిపేలోపు ఇక్కడ ప్రీ హీట్ అనేది అయిపోతుంది. గ్యాస్ మొత్తం స్లిమ్ లో పెట్టి ప్రీ హీట్ అయితే చేసుకోవాలి. మనం అక్కడ cake బ్యాటర్ కలిపేలోపు ఇక్కడ ప్రీ హీట్ అయితే అయిపోతుంది. అందుకే ముందుగానే ప్రీ హీట్ అయితే చేసుకోవాలని చెప్తున్నాను. తర్వాత టూ ఎగ్స్ తీసుకొని ఇలా బీటర్ తోని బీట్ చేసుకోవాలి. త్రీ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు, ఫోర్ ఎగ్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఒక టూ ఎగ్స్ తీసుకున్నాను, ఎందుకంటే మైదా పిండి నేను తక్కువ తీసుకున్నాను కాబట్టి. అంటే నేను తీసుకున్న కప్పు మైదా పిండికి నాకు టూ ఎగ్స్ సరిపోతాయి అనిపించింది. బీటర్ తీసుకున్నాక ఫస్ట్ టైం cake చేయడం, ఇంతకుముందు చేశాను, ఒక సెవెన్ ఎయిట్ టైమ్స్ అలా చేశాను cake. చూడండి, ఎగ్స్ మొత్తం బీట్ చేశాక ఇలా ఫోమీగా రావాలి టెక్స్చర్ అనేది. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ను యాడ్ చేసుకుంటూ మళ్ళీ బీట్ చేసుకోవాలి. మనం ఎంత బీట్ చేస్తే ఎగ్ స్మెల్ అనేది అంత రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం క్వాంటిటీని అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి షుగర్ పౌడర్ని. ఇలా టూ బ్యాచెస్లో షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వెనీలా ఎసెన్స్, కొంచెం బటర్ స్కాచ్ ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ బై ఫోర్త్ కప్పు బటర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. బటర్ యాడ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ విధంగా బీట్ చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే బ్యాటర్ అంత బాగా వస్తుంది. తర్వాత ఒక కప్పులో హాఫ్ కప్పు వరకు మనం పాలను యాడ్ చేసుకోవాలి. నేనైతే బటర్ తీసుకున్న కప్పులో పోసాను కాబట్టి మీకు ఆయిల్ ఆయిల్ విధంగా కనబడుతుంది అంతే. ఇంకా మిల్క్, బటర్, షుగర్ ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వన్ మినిట్ అలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి మనం డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి.
కావాలి.
ఎందుకంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకున్నాం కాబట్టి ఇది కూడా బ్యాచ్ లాగా ఇందులో కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్తోనే ఇలా కలుపుకోవాలి. ఓవర్ మిక్స్ అయితే చేయకూడదు. బ్యాటర్ మొత్తాన్ని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. నేను ఈ మధ్యన చాలా రోజులు అవుతుంది cake చేయక, కానీ మా పిల్లలు మాత్రం రోజు అడుగుతున్నారు cake చేయమ్మా, cake చేయమ్మా అని. ఇంకా నేను cake చేసే వరకైతే వాళ్ళ ప్రాణం మొత్తం cake మీదే ఉంటుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని. ఎవరి పిల్లలైనా అంతే, కానీ ఇంకా మా పిల్లలు ఇంకొంచెం ఎక్కువ. బ్యాటర్ మొత్తం కలిపి పక్కన పెట్టుకొని ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని కొంచెం పొడి పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా
మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా వచ్చిన పిండిని మొత్తం తీసేసుకోవాలి. దగ్గర cake చేసుకునే టిన్స్ అయితే లేవు, మామూలుగా నార్మల్గా ఉండే గిన్నెలోనే అయితే వేసేస్తున్నాను. ఇలా బ్యాటర్ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. cake టిన్ లో చేస్తే ఎలా వస్తుందో నాకు తెలియదు, కానీ ఈ గిన్నెలో చేస్తే చాలా బాగా వస్తుంది. మనం మిక్సీలో పట్టి చేసుకునే దానికంటే ఇలా బీటర్తో బీట్ చేసుకోవడం వల్ల ఎగ్ స్మెల్ కూడా రాదు, అసలు చాలా బాగుంటుంది. కేక్ కూడా బయట తీసుకొచ్చుకొని తిన్నట్టు అనిపిస్తుంది. ఇలా ఒక రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. తర్వాత మనం పెట్టుకున్న ప్రీ హీట్లో తీసి గిన్నెను అందులో పెట్టేసి మూత పెట్టేసుకొని ఏదైనా బరువు లాంటి దాని మీద పెట్టేసుకోవాలి. మనం ప్రీ హీట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్, ప్రీ హీట్ అయితే ముందే చేసుకోవాలి. ఇంకా ఇలా పూర్తిగా క్యాప్ క్లోజ్ చేసి పైన ఏదైనా బరువు లాంటిది పెట్టేసుకోవాలి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే ఇలా స్లిమ్లో ఉంచుకొని తీసేసుకోవాలి. తర్వాత బటర్ క్రీమ్ కోసం నేనైతే ఐసింగ్ షుగర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక మిక్సీ జార్లోనైతే ఇలా షుగర్ తీసుకొని దాంట్లోనైతే ఒక spoon of cornflour add చేసుకోవాలి. యాడ్ చేసుకొని తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉండకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో బటర్ తీసుకొని బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండి ఇలా బీట్ చేసుకొని అందులో కొంచెం ఈ ఐసింగ్ షుగర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. కొంచెం లైట్గా ఒక స్పూన్ ఆఫ్ పాలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బీట్ చేసుకుంటే సరిపోతుంది. బటర్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. నేనైతే బటర్ క్రీమ్ సింపుల్గా ఇలానే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా ఇలా రెడీ చేసుకున్న తర్వాత కూలింగ్కి పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం నార్మల్ కేక్ చేస్తున్నాం కాబట్టి, కూల్ కేక్ చేస్తలేం కాబట్టి బటర్ క్రీమ్ అయితే యూజ్ చేస్తున్నా. ఇంకా ఎలా వచ్చిందో ఓపెన్ అయితే చేసి చూద్దాం. టైం అయితే అయిపోయింది, ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఏదైనా టూత్ పిక్ లాంటిది అలా పెట్టుకొని చూసుకోండి. నేనైతే పైన ఇట్లా చేత్తోనైతే చూస్తున్నాను, నాకు అంటుకున్నట్టు అనిపించలేదు, అందుకే ఇక దాన్ని తీసేసాను. నేను ఇంట్లో మంత్లీ టూ టైమ్స్ అయితే ఈ కేక్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తాను. కాకపోతే పైన క్రీమ్ మాత్రం అప్లై చేయను, ఓన్లీ ఇలా కేక్ చేసి అయితే పిల్లలకి ఇస్తాను. ఎక్కువ షుగర్ అయినా కూడా పిల్లలకు మంచిది కాదు కదా, అందుకే క్రీమ్ అయితే నేను అప్లై చేయను. ఓన్లీ నార్మల్గా ఇలా కేక్ చేసి అయితే ఇస్తాను, స్పాంజ్ కేక్. ఇంకా ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒకసారి చాక్తోని ఇలా సైడ్లు ఇలా అనేసుకొని ఒక టూ టైమ్స్ అలా ట్యాప్ చేసుకొని తీసేసుకోవాలి. ఇంకా నేను అది తీసే వరకు కూడా మా పిల్లలు అయితే ఆగట్లేదు అసలు. ఆగండి రా కొంచెం వేడి చల్లారాక తీసేస్తా అన్నా కూడా వినట్లేదు. నేను ఇంట్లో తీసేసరికి చూడండి ఒక సైడ్ కొంచెం లైట్గా ఇలా పోయింది, అయినా బాగా వచ్చింది కేక్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి స్పాంజ్ కేక్. అసలు బాగా అంటే చాలా బాగా వచ్చింది, చాలా స్మూత్గా బ్రెడ్ లాగా వచ్చేసింది. చూడండి నేను ప్రెస్ చేసి అయితే చూపిస్తున్నాను ఎంత ప్లఫీగా వచ్చిందో. ఇంకా మాకు ఇక్కడ అయితే మండే రోజు మార్కెట్ జరుగుతుంది. నేను మార్కెట్కి వెళ్ళి వచ్చాక ఈ ప్రాసెస్ అయితే అంతా చేశాను. అది అయినా కూడా ఇంత వే ఎండాకాలంలో అసలు చల్లారనే చల్లారలేదు. ఆ వేడి మీదే నేను తీసేసాను. మళ్ళీ వేడి మీద తీసేసాను కాబట్టి పర్లేదు, బాగానే వచ్చింది, అసలు ఎక్కడ కూడా అంటుకోలేదు. నా ఒపీనియన్ ఏంటంటే డిమోల్డ్ చేసేటప్పుడు మొత్తం కూల్ అయ్యాక డిమోల్డ్ చేస్తే బాగుంటుంది. చూడండి మొత్తం హాఫ్లోకి కట్ చేసి చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో చూడండి. లోపల కూడా స్పాంజీ స్పాంజీగా చాలా చాలా బాగా వచ్చింది. నాకైతే ఈ కేక్ చేసినప్పుడల్లా ఇంత బాగా వస్తే మళ్ళీ ఏమనిపిస్తుంది, అబ్బా మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయాలి, మంచిగా వస్తుంది అని ఇలానే అసలు చేయాలి చేయాలని ఆశ ఉంటుంది ఎప్పుడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చూసి నేర్చుకోవడం కంటే మనం చేస్తేనే ఏదైనా పర్ఫెక్ట్ అవుతాం దేంట్లోనైనా. ఆ విషయంలో మటుకు నేను ఎప్పుడైనా అలానే చేస్తాను. ఇక మొత్తం అయితే క్రీమ్ అయితే ఇలా స్ప్రెడ్ చేసుకొని పైన టూటీ ఫ్రూటీస్ యాడ్ చేసుకొని తర్వాత చెర్రీస్ అయితే యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. నా దగ్గర నాజిల్స్ లేవు కాబట్టి నేనైతే ఇలా చెర్రీస్తోని టూటీ ఫ్రూటీస్తోని గార్నిష్ అయితే చేసుకున్నాను పైన డెకరేషన్ లాగా.
నాజిల్స్
ఉంటే నేను ఏదైనా డిజైన్ వేసేదాన్ని, నెక్స్ట్ టైం అలా ట్రై చేస్తా. ఇంకా చెర్రీస్ అయితే మొత్తం పెట్టేసుకొని నేనైతే ఇలా డెకరేషన్ పూర్తిగా చేసేసుకున్నా.
పిల్లలు అడిగితే
అయితే మాత్రం ఇలా ఎటువంటి కెమికల్స్ వాడకుండా ఇంట్లోనే Easy ga ready చేసి ఇవ్వచ్చు. హెల్త్ కూడా బాగుంటుంది. taste మాత్రం మన బేకరీ స్టైల్లో కొనుక్కొని తింటే ఎలా ఉంటుందో అలా వచ్చింది.
ఇంకా
ఇంకా మీరు కూడా Easy ga ఇంట్లోనే ట్రై చేయండి. మనం ఇంట్లో ఇలా cake రెడీ చేశాక ఇంట్లో వాళ్ళు, పిల్లలు, హస్బెండ్ అలా తిని బాగుందని చెప్తే ఆ ఫీలింగ్ అనేది వేరే ఉంటుంది. ఇంకా వాళ్ళ కోసం ఏదైనా ఇంకేదైనా ట్రై చేయాలి అని అనిపిస్తుంది.
ఉంది.
ఇంకా నా వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్. వీడియోకైతే లైక్ ఇవ్వండి.